ys sharmilaకు పీసీసీ అధ్యక్ష పదవి కన్ఫర్మ్ అయిపోయింది. ఈ మాటను సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చెప్పడంతో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీలో అధిష్టానం రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో సన్నిహిత సంబంధం ఉన్న రేవంత్ నోటి మాట రావటం కాంగ్రెస్లో షర్మిల రోల్పై ఇక ఊహాగానాలకు పులుస్టాప్ పడిందని భావించవచ్చు. ఈ అంశంపై రేపో మాపో అధిష్టానం అధికారికంగా ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది. ఓ ప్రైవేటు ఇంటర్వ్యూలో తాజాగా revanth reddy చేసిన వ్యాఖ్యలు ఇటు ఏపీలోనే కాదు అటు తెలంగాణలోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. revanth reddy సీఎం అయ్యాక ఢిల్లీలో ఇచ్చిన విందుకు వైసీపీ నేతలను వెళ్లొద్దంటూ ఏపీ సీఎం జగన్ చెప్పారనేది నిజమేనా అని జర్నలిస్టు అడగ్గా అవునన్నట్టుగానే revanth reddy నుండి సమాధానం వచ్చింది. విందుకు వెళ్లేవారు జరగబోయే ఏపీ ఎన్నికల్లో టికెట్లను కూడా రేవంత్ రెడ్డిని అడగండి అంటూ జగన్ ఆగ్రహించారంటూ సదరు జర్నలిస్టు తెలుపగా, అవును, మాకు ఏపీలో 175 అసెంబ్లీ, 25 ఎంపీ సీట్లు ఉన్నాయని, వాటిని కాబోయే పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను అడిగి ఇప్పిస్తానంటూ revanth reddy అన్నారు. ఏపీలో షర్మిలకు తన ఫుల్ సపోర్టు ఉంటుందంటూ వ్యాఖ్యానించారు. అలాగే తాను ముఖ్యమంత్రి అయ్యాక జగన్ కనీసం పలకరించేందుకు కూడా ఫోను చేయలేదని అన్నారు. అలాగే తాజాగా కేసీఆర్ను పరామర్శించేందుకు జగన్ వెళ్లిన అంశంపై కూడా మాట్లాడారు. వాళ్ళిద్దరూ ఒకటే అన్నట్లుగా వ్యాఖ్యానించారు. తాను కేసీఆర్ను కలిసేందుకు ఎందుకు వెళ్ళాను అన్నది కూడా revanth reddy కుండబద్దలు కొట్టేశారు. కేసీఆర్ మళ్లీ అసెంబ్లీకి వస్తారన్న నమ్మకం తనకు లేదని, అందుకే తాను ముఖ్యమంత్రిగా ఆయన ముందు నిలబడేందుకే ఆసుపత్రికి వెళ్ళినట్లు స్పష్టం చేశారు. తాను సీఎం పదవి కోసమే కాంగ్రెస్లో చేరానని, అందుకు తగ్గట్టుగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళానని అన్నారు. చివరికి అనుకున్నది సాధించినట్లు తెలిపారు. మొత్తం మీద ముఖ్యమంత్రి హోదాలో revanth reddy చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం పొలిటికల్గా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కేసీఆర్ను తాను పరామర్శించేందుకు ఆసుపత్రి వెళ్లలేదని, కేవలం తన గెలుపు చూపేందుకే వెళ్లానని అనటం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు రాష్ట్రాల సమస్యలపై ఏపీతో చర్చలకు సిద్ధమనే ఓ వైపు అంటూనే మరోవైపు జగన్ పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారాయి. అన్నిటికన్నా ముఖ్యంగా షర్మిలను ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా వ్యాఖ్యానించడం, అది కూడా అధిష్టానం ప్రకటన రాకముందే తానే చెప్పేయడం మరింత దుమారం రేపుతోంది. మరి revanth reddy చేసిన వ్యాఖ్యలు తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేతలతో పాటు పార్టీ అధిష్టానం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందో చూడాలి మరి.